అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చక్కగా మంచి స్నాక్స్ ఐటమ్ చేద్దామని చెప్పి తింటాకి ఏమీ లేదు ఇంట్లో అమ్మా. అందుకని చక్కగా గోధుమ పిండితో స్పాంజీ లాగా మంచిగా మీకు రొట్టెలు చూపిద్దామని రండి. ఓకేనా బంగారం? అమ్మా ఇదిగో మనం ఇందులో వేసుకునే అన్నీ చూపిస్తాను నీకు. ఇది పూర్వకాలం అంటే కొత్త అంటే ఏం కాదు. అప్పట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని కారంగా కావాలంటే గోధుమ పిండితో కోటాకాడ తెచ్చుకుని కలుపుకుని వండేసుకునేవాళ్ళు. ఇప్పుడు నేను మీకు బెల్లంతో చూపిస్తాను. అరకిలో గోధుమ పిండి అమ్మ. ఇదిగో ఒక అరకప్పుడు రేషన్ బియ్యం పిండి, వరిపిండి, కొద్దిగా నువ్వుపప్పు, యాలకి పౌడరు, వంట సోడా, బెల్లం పాకం. ఓకేనా బంగారం? ఇదిగో అరకిలో చూపిస్తున్నాను. అదిగో ఇది ఎందుకు వేస్తున్నానంటే రుచికి పొంగడానికి బాగుంటుంది. కొద్దిగా వరిపిండి ఇందులో దీనికి మంచి స్మెల్ రావడానికి, రుచిగా ఉండడానికి. అదిగో యాలకి పౌడరు, నువ్వుపప్పు కూడా అలాగే. ఇదిగో కొద్దిగా నువ్వుపప్పు వేసుకుందాం. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు వంట సోడా అదిగో. ఓకే బంగారం, ఇందులో చిటికుడు సాల్ట్ వేసుకోవాలి. బెల్లం వేసుకున్నప్పటికీ సాల్ట్ వేయాలి చిటికుడు. ఓకేనమ్మా. ఇదిగో ఈ గోధుమ పిండి మా ఇంటి పక్కనే చౌదరీస్ ఉంటారు, వాళ్ళు పిండి వంటలు చేస్తారు, అమ్ముతారు అన్నమాట. వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను అమ్మా. గోధుమలు శుభ్రంగా కడిగేసి ఆడి అమ్ముతారు అన్నమాట. అక్కడ తెచ్చుకున్నాను. ఇది కొట్లోది కాదు గోధుమ పిండి.
ఆల్రెడీ మన ఛానల్లో ఉంది,
మా ఛానల్లో ఉంది, ఫోన్ నెంబర్ ఉంది. మీకు ఏమన్నా పిండి వంటలు కావాలితే అమ్మా చక్కగా మీరు ఫోన్ చేస్తే ఇస్తారు. తణు దగ్గర పక్కన చివటంలో. ఇదిగో నా దగ్గర బెల్లం పాకం ఉంది. నిన్న జున్ను వండాను, ఎక్కువయింది, అందుకని అరకిలో బెల్లం ఇది అమ్మా. జున్ను వండాను, కొద్దిగా ఉంచేసాను. నేను పాకం పట్టి వండుతాను జున్ను, అందుకని అది ఉందన్నమాట. లేకపోతే మీకు బెల్లమే చూపించేదాన్ని. పాడు చేయడం దీనికి ఇదైనా ఇదే కదా, అందుకని. ఇది ఇలా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాలు ఉంచుకున్నాం అనుకో.
అరకిలో పిండికి అరకిలో బెల్లమా?
అరకిలో బెల్లం, అరకిలో పిండికి అరకిలో బెల్లం వేసుకుంటే బాగుంటుంది తీపి. ఇది ఒక్క 10 నిమిషాలు ఇలా వదిలేసామనుకో నాని చక్కగా ఊరద్దన్నమాట. ఇంకా పడుతుంది వాటర్ పోసుకుందాం.
ఇదిగోనమ్మా, సగం వీడియో తీసేలాగా వచ్చాను. పెద్ద వర్షం దుత్తరపులాగా వచ్చేసింది. అదిగో పని మా అన్నయ్య గారు ఇల్లు కట్టుకుంటున్నారమ్మా. మా పిన్ని గారు అబ్బాయి వాళ్ళు అదిగో కడుతున్నారు ఇల్లు. వంట పని ఇక్కడ చేయించుకుంటున్నారు. అయ్యో వర్షం వచ్చేస్తుందమ్మా, ఎంత వర్షము. నయమే బండి పైన ఎట్టేసారు. ఇదిగో ఇప్పుడే నా పొలాన్ని చర్చకెళ్ళి అట్టుకొచ్చారు. వర్షం అక్కడ మాకు సైట్లు ఉన్నాయమ్మా, అక్కడ ఉన్నదంట, అక్కడ నరుక్కొచ్చారు అంకుల్ గారు. ఓకేనమ్మా, ఇదిగో 10 నిమిషాలు అయింది. 10 నిమిషాల్లో పెద్ద వర్షం వచ్చేసి మొత్తం పైకి పరిగెత్తా, ఇటు పరిగెత్తా, అటు పరిగెత్తా, అల్లకల్లోలం చేసేసింది ఈ పావు గంటలోనూ. వర్షం అలా కనువింపుగా వచ్చేస్తుంది. కాసిన సేపు ఎండ కాసేస్తుంది. పని అంతా ఆపేస్తుంది పాపం ఎదురుకుండా బిల్డింగ్ కట్టుకునే వాళ్ళకి. అమ్మ ఇదిగో 10 నిమిషాలు అయిపోయింది, చక్కగా నానింది. ఇప్పుడు మనం వేసుకుందాం, ఒక్క గరిటె వేసుకుందాం చక్కగా. కొద్దిగా వేద్దామండు, దాన్ని సరిపడక లోతు అంతే. సిమ్లో పెడతానమ్మా, మూత పెడతాను. అప్పుడు చూడండి చక్కగా ఉప్పుద్ది. మూత పెడతాను. ఓకేనమ్మా, అదిగో
కేక్ టైప్లో వచ్చేస్తుంది.
ఓకేనమ్మా, ఫస్ట్ మూత పెట్టుకోవాలి. మనం తిరగేసుకున్నాక మూత పెట్టకూడదు, అది మాట. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇవే పొంగడాల కింద నూనెలు వేసేసుకుంటాం, ఒక్కో చేత నూనె లాగేస్తుంది, అందుకని ఇది బెస్ట్. అది ఎలాగ ఉడుకుద్దో నూనెలో ఇది కూడా అలాగే ఉడుకుద్ది, మీకు చూపిస్తాను. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. 10 నిమిషాల్లో రిజల్ట్ తెలిసిపోద్ది మనకు. అలా నానబెట్టుకుని పెట్టుకుంటే ఇది ఇలాగా చక్కగా ఆయిల్ అనేది లాగదు. ఇలా వారం 10 రోజులు ఉంటాయి, చక్కగా ఉంటాయి, పాడవ్వు. పిల్లలు స్నాక్స్ వేయడానికి బాగుంటుంది. తీపి తినేవాళ్ళు పిల్లలకి అలాగా. నేను ఇప్పుడు వేస్తాను. ఇవాళ చాలా సంతోషంగా ఉన్నాను రా నేను. ఈ వేళ ఈ వేయడానికి కూడా కారణం మీకు చెప్తాను ఇప్పుడు. నా సంతోషానికి కారణం ఏంటో అసలు ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఎన్ని వేసాను, 5 వేసాను, ఒకటి తినేసామరా బంగారం. టేస్ట్ మేము చూసాకే మీకు వేస్తాను నేను. బాగుంటేనే సుమా, బాగోపోతే వేయను అమ్మా. ఇదిగో దగ్గర ఉండాలి, దగ్గర ఉంటే చక్కగా మాడకుండా వస్తుంది. సోడా వేసాం కాబట్టి కొంచెం బ్లాక్ షేడ్ వస్తుంది అంతే. టేస్ట్ ఏమి ఎక్కడికి పోదు. ఇగో చక్కగా ఉంటాయి, రేపటికి ఇంకా బాగుంటాయి. మన కంగారు పడి తిరిగేసామనికి ఇది ఆరలేదనుకో చుట్టూ అయిపోద్ది అన్నమాట. ఇదంతా ఆరిన తర్వాత మనం తిరగవేయాలి. చూడు ఎలాగ వస్తుందో చక్కగా. అది అది చూసావా, అది తిరిగేసుకోవాలి అమ్మ. చక్కగా అక్కడ చూసేశారు కదా వంటగదిలో, అలా వేసుకోండి. అరకిలో పిండికి కుటుంబానికి సరిపోద్ది. 4 రోజులైనా ఉంటాయి. పిల్లలు కూడా స్నాక్స్ బాగా తింటారు. ఇంట్లో పెద్దోళ్ళు ఎవరున్నా కూడా తింటా బాగుంటుంది. ఓకేనమ్మా. అక్కడిదక్కడ అలాగే అయింది కదా. ఇగో నా ఆనందం మీతో పంచుకోవాలని చెప్పి అంకుల్ గారితో చెప్పాను. ఇప్పుడు కొత్త కొత్త కంపెనీలు ఏ చూపిస్తున్నాడు కదా, యాడ్ల్లోనూ టీవీల్లోనూ అందులో సెలలోనూ కట్టాను. పాప చూస్తుంది, బుక్ చేద్దామా బుక్ చేద్దామా అనుకుంటుంది. కొందరు కామెంట్లోనేమో సేమండి వాడుతున్నారా ఆంటీ అని, కొందరు నాన్ స్టిక్ అంటున్నారు. నాకు అమెరికా నుంచి మా ఫ్రెండ్ పంపారు. మాకు అమెరికాలో మాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. అమెరికా నుంచి పట్టుకొచ్చింది ఆవిడ నాకు. అమ్మా అమెరికా నుంచి పట్టుకొస్తే నాన్ స్టిక్ నేను ఆ చెక్కవి వాడడానికి కుదరదు నాకు, ఎక్కువ తిప్పేయడంలోనూ అదంతా కూడా ఊడిపోయింది. 10,000 కాదు 20,000 పెట్టుకున్న నాన్ స్టిక్ పపరు ఊడిపోతుంది. అది ఇంకొద్దమ్మ వాడకు, వేరే వాటికైనా యూజ్ చేసుకుందని పక్కన పెట్టేసాం. అది మళ్ళీ చేవండి పట్టుకొచ్చింది అక్క. సేవండి వాడుతున్నారు ఏంటన్న, సేవండి కూడా కాదు అది, అది కూడా సేవండిలో ఎక్కువ కాస్ట్లీ అది. అవి కూడా 1300 1400 పడింది ఒక మూకుడు వచ్చి. మళ్ళీ అదని ఏ కామెంట్ పెట్టారు. సర్లే అని చెప్పి నేను ఏదో మాట మీద మాట వచ్చి కూర్చుంటే అంకుల్ గారితో అన్నాను, మరి యూట్యూబ్ పెట్టుకున్నాను కదా, ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు కదా, ఏయో వస్తున్నాయంటే అదిగో అందులో బుక్ చేస్తుందంటే బుక్ చేస్తాం ఎందుకు, మనకు నరేంద్ర సెంటర్లో మద్దాలోళ్ళు కొట్టుంది, గత 50 సంవత్సరాల నుంచి ఉంటుంది. చక్కగా దివాకర్ ఎలక్ట్రానిక్ పక్కనే ఉండి నేను పట్టుకొస్తాను మనోళ్ళే కొట్టుకాడని చెప్పి వేళ పట్టుకొచ్చారు. ఇవి ఇలాగ 15,000 అటమ్మా. 15,000 అయితే 13,000 ఇచ్చి అంకుల్ పట్టుకొచ్చారు. ఇప్పుడే ఈ అట్టపెట్టలు అవి తీసేసింది. అంటే ఇవన్నీ మాకు ఇల్లు చిన్నదే, ఇదంతా చిరగ్గా ఉంటుందని అక్క తీసేసింది అన్నమాట. ఇగో రెండు చూపిస్తాను. ఇగో చాలా బలుపు ఉన్నాయిరా, చాలా బలుపు. ఇదే కేజీ పైన ఉన్నది ఒక్కొక్కటి. ఇగో ఇలాగమ్మా.
ఎందుకంటే మనిషి ఆశాజీవి. మనం ఇలా కొంటాం, యూట్యూబ్ పెడతామని నాకైతే తెలీదు అమ్మా. ఏయో కొంటున్నాం, ఏయో చూస్తున్నాం, అది భగవంతుని రీచ ఎలాగుంటే అలాగే వెళ్ళిపోద్ది, దీన్ని బట్టి వెళ్ళిపోద్ది. చదువుకున్నాం చదువుకోలేదా లేకపోతే ఇంకోటని కాదు, లక్ అనేది ఎందులోనైనా ఉంటది. ఆ లక్ వచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవాలిరా. ద్వారాగాను ఏదైనా ఆడవాళ్ళకి లక్ వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి అంతే. ఇప్పుడు నా వయసు 50, భగవంతుడు ఇప్పుడు ఇచ్చాడు, మా మనవడు యూట్యూబ్ పెట్టించాడు. ఇలాగ ఈ రీతిలో ఇలా జరుగుతుందన్నమాట. ఓపుకున్నంతసేపు కూర్చోకూడదు, పరిగెడతా ఉండాలి, పరిగెడతా ఉండాలి, కూర్చోకూడదు, దాన్ని ఉపయోగించుకోవాలి. వేరేగా ఏం చెప్పట్లేదు, ఇలా చెప్తున్నాను అనమాట. ఇదిగో నేనైతే చదువుకోలేదురా బంగారం, ఇదిగో ఇదొకటి నాకైతే చాలా హ్యాపీ. ఇప్పుడు ఏదో 10 కాసులు బంగారం కొన్నట్టు మాట. నేను అల్ప సంతోషిని, కొంచెం వస్తే చాలు ఆ చాలు అనేసి అడ్జస్ట్ అయిపోయే మనస్తత్వం. పెద్ద కోరికలు ఏమి ఉండవు మనకి. మా మనవడిది, మా మనవడి పేరు శ్రీరామ్ చైతన్య అన్నాను కదా, తణుకు లిటిల్ ప్యారడైస్లో చదువుకుంటున్నాడు అని చెప్తున్నాను కదా. ఇప్పుడు 10th, మొన్న ఆగస్టులో పుట్టినరోజు అయింది. ఫ్రెండ్స్ ఉన్నారు, ఎక్కువ ఫ్రెండ్స్ ఉండరు తనకి. మా స్కూల్లో ఒక ముగ్గురు నలుగురు ఉంటారు, బయట మా ఇంటి దగ్గర మా పాత ఇంటి దగ్గర ముగ్గురు ఉన్నారు. పేరు విక్రమ్, తర్వాత వెంకీ, తర్వాత హేమంత్ రెడ్డి, ముగ్గురు మాట చిన్నప్పుడు ఫ్రెండ్స్ మాట. వాళ్ళు ఇచ్చారు ఇది గిఫ్ట్. మొత్తం అందరూ ఉంటారు మాట ఇందులో. దగ్గర పెట్టమ్మా, చిన్నగానే చేయించమ్మన్నాంరా, ఎందుకంటే ప్లేస్ సరిపోవట్లా, ఎక్కడ పెట్టము, ఆల్బమ్లు ఆల్బమ్లాగా ఉంటున్నాయి, పెన్ డ్రైవ్లు చూసేస్తున్నాం. ఇచ్చారన్నమాట, ఇందా పంపించారు అవి. ఇదిగో తినా లిటిల్ ప్యారడైస్లో స్కూల్లో 9th క్లాస్లో ఫ్రెండ్ అన్నమాట. ఆ బాబుది ఏలుపూరు. ఇదిగో ఇందా పంపించారన్నమాట, వాళ్ళ నాన్నగారు పట్టుకొచ్చారంట మా ఆఫీస్ కాడికి, బాబుకి ఇవ్వండి అని చెప్పి. నచ్చిందా? మరి నచ్చితే దీన్ని కూడా లైక్ చేయాలి మరి మీరు. ఇలా మాట, ఇలా చిన్న చిన్న ఇచ్చుకున్నప్పుడే చాలా ఇది. మా మనవడికి ఒక చాలా గిఫ్ట్స్ వస్తాయి. ఒకసారి అలా పెట్టమ్మా. ప్రతిదీ దాంట్లో కూడా సక్సెస్. సక్సెస్ అయినప్పుడు ఆనందం మనకి, ఏదో పెద్ద లాటరీ తగిలినట్టు ఉంటుంది మనవడు కాబట్టి. ఓకేనమ్మా, అది అలా మాట. ఇలా మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఆనందం అంతా నా బాధ ఉన్న మీతోనే పంచుకుంటాను. మీరు నా ఫ్రెండ్స్, నేనెవరో తెలియపోనా ఇంతవరకు మీరు చక్కగా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, నా వీడియోలన్నీ చక్కగా చూస్తున్నారు, కామెంట్లో పెడుతున్నారు. అందుకని మీ అందరూ కూడా నా ఆత్మీయులు. నేను మీలో ఉన్నాను సాయమ్మని. నన్ను ఇంత ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందిరా. ఇవాళైతే ఫుల్ సంతోషం అన్నమాట. అందుకని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ చక్కగా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.